హలో Anantapuram పీపుల్, మీ కలలు ఇప్పుడు నిజమవుతున్న క్షణం దగ్గర పడుతుంది. కళ్యాణదుర్గం రోడ్డు నుండి కేవలం 500 అడుగుల దూరంలో ఉన్న మా ప్రీమియం రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ వేగంగా రూపుదిద్దుకుంటున్నాయి. ప్రస్తుతం సైట్లో గ్రౌండ్ లెవెల్ వర్క్లు పూర్తవుతున్నాయి. బలమైన స్లాబు మరియు రూఫ్ స్ట్రక్చర్ వర్క్స్ వేగంగా జరుగుతున్నాయి. ప్రతి బీమ్ మరియు ప్రతి గోడ నాణ్యతతో నిర్మించబడుతోంది. నీటి సౌకర్యం కోసం బోర్వెల్ సెటప్ కూడా ప్రారంభమై కుటుంబాలకు 24 గంటలు నీరు అందేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్ట్రీట్ లైట్స్, పోల్స్ మరియు ఎలక్ట్రిసిటీ లైన్లు ఇన్స్టాల్ అవుతూ రాత్రులు వెలుగుతో నిండిన సేఫ్ కాలనీ సిద్ధమవుతుంది. సీసీ రోడ్లు, డ్రైనేజ్, పార్క్, క్లబ్ హౌస్, మీరు ఇల్లు కొనుగోలు చేసే సమయానికి అన్ని సౌకర్యాలు పర్ఫెక్ట్గా రెడీగా ఉండేలా కన్స్ట్రక్షన్ వర్క్ వేగంగా కొనసాగుతుంది. AHUDA మరియు రేరా అప్రూవల్తో 2 BHK, 3 BHK simplex, duplex యూనిట్లు 100% సేఫ్ మరియు విలువైన ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పవచ్చు. యూనిట్స్ చాలా పరిమిత సంఖ్యలో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీ కలల ఇంటిని బుక్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. అయితే వెంటనే కాల్ చేయండి 7901011718 లేదా మా వెబ్సైట్ని విజిట్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.